Praise Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు మనం దేవుని వాక్యము ధ్యానం చేసుకుని వాక్యానుసారంగా జీవించి ఒక రోజున మనము దేవుని సన్నిధిలో ఉండవలసిన వారమై ఉన్నాం. ఒక మాటను ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఒక కీర్తన మూడో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనుల యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. Praise Lord, హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు గనక మనల్ని దోషములు కనిపెట్టి చూస్తే ఆయన ఎదుట ఎవరు నిలవగలడని కీర్తనాకారుడు అంటున్నాడు. నిజమే, ఆయన నరులను దోషము కనిపెట్టి చూచినలా ఎవరును కూడా ఆయన ఎదుట నిలబడలేరు. ఎందుకంటే మనుషులు చూడవచ్చు, చూడకపోవచ్చు, కానీ దేవునికి సమస్తము తెలుసును ప్రియమైన వాళ్ళ. కనుక ప్రతి మనిషిని ఆయన పరిశీలిస్తే ఆయన ఎదుట ఎవరు నిలబడలేరు. కేవలము ఆయన చూపుతున్న ఉచితమైన కృపతోనే మనం బ్రతుకుతున్నాం. ఆయనే మనకి ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాడు. ఆయన మనల్ని క్షమించి తన యొక్క మంచితనాన్నంతా మనపై చూపిస్తున్నాడు ఆయన. యెహోవా నువ్వు దోషములు కనిపెట్టి చూచినల్లా ప్రభువా ఎవరు నిలవగలరు? నాలుగో వచనంలో ఏముందంటే, అయినను జనులు యందు భయభక్తులు నిలుపునట్లుగా నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుని వాక్యంలో అనేక మంది నిలబడిన వారు ఉన్నారు, పడిపోయిన వారు ఉన్నారు. పడిపోయి మరలా సరి చేసుకున్న వారు ఉన్నారు. అలాగే పడిపోయిన వారు పడిపోయినట్లుగా ఉన్నవారు కూడా ఉన్నారు. కానీ పడిపోయినను కూడా తిరిగి మరలా దేవుని యొద్ద హృదయపూర్వకంగా కనిపెట్టి ప్రార్థించి దేవుని యొద్ద క్షమాపణ పొందుకున్నవారు దైవ గ్రంథంలో అనేక మంది కలరు. అంటే పడిపోయిన వారు మరలా క్షమాపణ పొందుకోవాలి అని నేను చెప్పట్లేదు, కానీ దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది. దేవుడు మనల్ని పరిశీలించినప్పుడు ఆయన ఎదుట మనము నిర్దోషులుగా ఉండాలి, నిందారహితులుగా ఉండాలి. ఆయన మనల్ని ప్రతిరోజు పరిశీలిస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. కానీ మనల్ని ఆయన తప్పు చేసినట్లుగా చూడట్ల. ఆయన మనల్ని పరిశీలించినను మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆ యొక్క బలహీనత నుంచి మనల్ని విడిపించడానికి, ఆ అపవిత్రత నుంచి విడిపించడానికి ఆయనే తన ఆత్మచేత ప్రతిరోజు మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. కనుక మనం చేయవలసిన పని ఆయన సన్నిధిలో బలహీనతలను విడిచిపెట్టి, ఆయన సన్నిధిలో అపవిత్రతను విడిచిపెట్టి, ఆయన సన్నిధిలో వ్యతిరేక కార్యాలు విడిచిపెట్టి ఆయన యొద్ద మనం కనిపెట్టిన నాలుగో వచనం ఉన్నట్టుగా ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. మనందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో క్షమించబడాలి. క్షమించబడిన తర్వాత మళ్ళా ఒప్పుకున్న వాటిని విడిచిపెట్టి వాటికి దూరంగా ఉండాలి. మళ్ళా వాటితో మనము సహవాసం చేయకూడదు. మళ్ళా ఆ క్రియల్లోనే మనం పాల్గొనకూడదు ప్రియమైన వాళ్ళ. కనుక ఉదయకాలం నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని సన్నిధిలో ప్రతిరోజు జ్ఞాపకంగా కొన్ని విషయాలు కనిపెట్టి ఆత్మ సంబంధంగా మరింత ముందుకు సాగిపోదాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.